రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త 6వ అధ్యాయం 18వ వచనం. దేవునికి మరుగైనది ఏదీ లేదు. ఆయన అంతరేంద్రియములను పరిశోధించువాడు. బహిరంగంగా పాపం చేయవారు కలరు. అయితే మనసు ద్వారా, తలంపు ద్వారా, ఊహలతో తులతూగుతూ, కామపు తలంపులతో, మోహపు స్వభావంతో, శత్రువులపై కక్షలతో కూడిన ప్లాన్స్తో, అహంకారంతో, గర్వముగా నాలో ఆలోచించే యోచన ఎవరికి తెలియను అని భ్రమపడుతూ మనస్సును కల్మషం చేసుకుంటున్నారు. అంతరాత్మ స్వభావం ద్వారా పాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. శాపానికి గురి అవుతున్నారు. దేవుని తీర్పుకు లోనవుతున్నారు. నా ప్రియ నేస్తమా, చెడు తలంపులకు, చీకటి క్రియలకు అడ్డుకట్టవేయి. దేవుడు నీ అంతరాత్మలో సత్యమును కోరుకునివాడు. నీ మనస్సు ద్వారా, మంచి క్రియల ద్వారా, నీ విశ్వాసము ద్వారా దేవునికి ప్రియమైన బిడ్డగా జీవించు. ఆయనను మహిమపరచు. పాడు తలంపులకు స్వస్తి చెప్పి పశ్చాత్తాపంతో దేవుని క్షమించమని కోరుము. దేవుడు నిన్ను నిందారహితముగా, పరిశుద్ధముగా మలిచి దీవించునుగాక. ఆమెన్.